వెల్కమ్ టు న్యూస్ మిరప సాగుపై క్షేత్రస్థాయి ప్రదర్శన చేపట్టిన ఈషా కోహినూర్ కంపెనీ ప్రతినిధులు మండల కేంద్రమైన నందు రైతు కటికే ఖాజా హుసేన్ పొలంలో మిరప సాగుపై క్షేత్రస్థాయి ప్రదర్శన నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఈషా అగ్రిసీడ్స్ ఏరియా మేనేజర్ ఎం బసవరాజు పాల్గొన్నారు రైతు ఖాజా హుసేన్ పండించిన మిరప పంటను ఇతర గ్రామాల నుంచి వచ్చిన రైతులు పరిశీలించారు ఈ సందర్భంగా రైతు కటికే ఖాజా హుసేన్ మాట్లాడుతూ ఈషా కోహినూర్ డిలెక్స్ హైబ్రిడ్ మిరప విత్తనాలు ఎర్రకోట మహలింగేశ్వర స్వామి ట్రేడర్స్ యజమాని చిన్నస్వామి సూచన మేరకు వేయడం జరిగిందని ఈ విత్తనాల ద్వారా అధిక దిగుబడి పొందడమే కాకుండా మొక్క మొదలు నుండి పై వరకు బకీరకం సైజు కాయ కలిగి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా వైరస్ తెగులను తట్టుకొని రోగ నిరోధక శక్తిని కలిగి అధిక దిగుబడులను ఇస్తుందని తెలియజేశారు రైతులు అధిక దిగుబడులను పొందాలంటే ఈషా కోహినూర్ డిలక్స్ హైబ్రిడ్ మిరప విత్తనాలు వాడాలని సూచించారు కంపెనీ ప్రతినిధులు రైతు ఖాజా హుసేన్ను ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు నా పేరు కాజా హుసేన్ గుణ మండలం కర్నూలు జిల్లా నా రవి కోనేరు గ్లాస్ ఎత్తన బిసిన నాకు బాగుంది కాయ కానీ ముర్త కానీ ఏమేమి లేదు ఇంతవరకు మీరు కటింగ్ అయ్యిందండి ఆల్రెడీగా

కోయనూరు డీలెక్స్ చూనీ కానీ వచ్చినాం సార్ ఇక్కడ దాదాపు మేము మా ఊర్లో రెండు వేల ఎకరాలు పైన వేసింటాం ఉంటాం సార్ చుట్టుపక్కల నాలుగు నలుమూల మాకు పొలాలు వేరే ఊర్లో ఉండవి మాకు నీళ్లు బాగుండవి అన్నీ బాగున్నాయి కానీ విత్తనం సరిగ్గా లేనివి కొన్ని సేనులు ఒక్క కోత రెండు కోతలకే పాడిస్తున్నాం సార్ ఈ పరిస్థితిలోన మేము చూడాలనే ప్రత్యేకంగా ఆటోలో బైక్లో వచ్చి మేము చూసినాము ఈ డీలక్స్కి ఉన్న ప్రాధాన్యత మేము వేరే దానికి వేయము ఈసా డీలక్స్ అనేది కోయినూరు డీలక్స్ అనేది మా సైడు ఇంకా వేసినారో వేసలేరో ఇప్పటి వరకు అయితే మాకు సారు చాలా ఒక ఇరవై సంవత్సరాల నుండి తెలుసు ఆ సారు చెప్పినదల్లా ఏదైనా కంట్రోల్గా ఉంటుంది ఏదైనా చేసి ముందు ముందు కూడా ఈ పంట వేసుకొని మనం రైతులు బాగుపడాలని కోరుతున్నాం సార్ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు సార్ నేను గోనగల మా అవి మా పేరు సురేంద్ర మేము ఇక్కడ రైతు వేసిన ఈశా కంపెనీ టూ డీలక్స్ రేట్స్ అన్ని కూడా గత మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ ఇదే చేస్తున్నాను పంట బాగా వస్తుంది కాయ సైజు మార్కెట్కి తీసిపోతే రెండు వందల రూపాయలు పెచ్చిపోతుంటా సార్ ఇవి బాగు ఇది ఇదే వేయాలని ప్రతి రైతుకి చెప్తుంటా సార్ ధన్యవాదాలు కులుమాల నా పేరు రంగన్న ఇక్కడ గోనగళ్ళలో విశా కంపెనీ అనేది కోయినూరు డీలక్స్ వేసినారు చూడడానికి వచ్చినాము పంట అయితే కదమ పంటల కన్నా బ్రహ్మాండంగా కాయ సైజులో కానీ కాయ గెనపలు దగ్గర దగ్గర అంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళ దగ్గట్లో కాయి పట్టడంలో కానీ పూత దశ కానీ రెండో స్టెప్ కాపు రావడం కానీ ఫస్ట్ ఒక కోత కోసినారు అయినా మళ్ళీ రెండో స్టెప్ కూడా ఈ జంపు పొడవు లావు సైజు కానీ బాగా రావడం వల్ల అధిక దిగుబడి అందిస్తుందని ప్రతి రైతుల్ని అందరినీ కోరుకొని దయచేసి పైరని వేసుకొని మనం అధిక దిగుబడి తీసుకొని బాగా పడాలని నేను అందరినీ కోరుకుంటున్నాను మాది ఎర్రకోట శ్రీ మహాలింగేశ్వర స్వామి ట్రైడర్స్ ఎమ్మెగనూరు ఎర్రకోటలో షాప్ ఉంది ఎమ్మెనూరులో షాప్ ఉంది ఈసా ఈసా వాళ్ళది కోయినూరు డిలక్స్ రైతులు మొత్తం చూశారు రైతుల సమక్షంలోనే చూపిస్తున్నాము రైతులు వేసుకోదగ్గ వెరైటీ దీంట్లో ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి అంటే మన ఏరియా వచ్చేసి డీలక్స్ రకం కాబట్టి డీలక్స్ రకాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాము కనుక చూడచ్చు రైతులు కూడా ఇంకొకసారి చూసి వేసుకోదగ్గ వెరైటీ కోయినూరు వారి ఈ ఈసా కంపెనీ వారి కోయినూరు డీలక్స్